దుబ్బాకలో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపుతో రంగారెడ్డి జిల్లా చౌదర్గూడ మండల కేంద్రంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు భూపాల్చారి, మండల అధ్యక్షుడు శ్రీనివాస్, ఉప సర్పంచ్ అనిల్, మల్లేష్ భారీ సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల్లో, తెలంగాణ జరిగినటువంటి ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కడ చూసినా కూడా కమల వికాసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా దేశంలో మరి ఎన్ని సంవత్సరాలైనా కూడా భారతీయ జనతా పార్టీకే పట్టం కట్టే విధంగా దేశ ప్రజలు తీర్పునిస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో దుబ్బాక జరిగినటువంటి ఉప ఎన్నికల్లో అక్కడ అధికార పార్టీ వాళ్ళు అనేక కుయుక్తులు చేసి గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, రాష్ట్ర అధ్యక్షుడిని సహా అందరి నాయకులను కూడా భయభ్రాంతులకు గురిచేసి నానా ఇబ్బందులు పెట్టినా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ఈరోజు దుబ్బాక ప్రజానీకము భారతీయ జనతా పార్టీకి అఖండ విజయం సాధించి పెట్టిందంటే నిజంగా ఈ సందర్భంగా దుబ్బాక ప్రజానీకానికి అందరికీ, ఓటర్ మహాశయులందరికీ పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో నిజంగా దోపిడీ పరిపాలన, దొంగ పరిపాలన కొనసాగుతుంది. దీనికి అంతం కావాలంటే కేవలం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఇదే ఈ దుబ్బాక ఎన్నికను ఆదర్శంగా తీసుకొని ఇక్కడనే ఆరంభమైంది. ఖచ్చితంగా 2023 సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు బీజేపీ ఎక్కడుందని ఎగతాళి చేసి మాట్లాడారు. నడిగడ్డ పైన ఈరోజు దుబ్బాక పైన, దుబ్బాక గడ్డ పైన భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేసి తీరామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక మీ అందరికీ కూడా మీ యొక్క నియోజకవర్గాల్లో కూడా పుట్టగతి లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. త్వరలో జరగనున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా హైదరాబాద్లో కూడా భాగ్యనగరంలో కూడా భారతీయ జనతా పార్టీ కమల వికాసం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ జరిగినా కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎలక్షన్ ఎన్నికలు జరిగినా, ఏ ఎన్నికలు జరిగినా ఇక.